పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా నీకోసం పాత్ర రాసాము అంటుంటారు. మా కిచెన్లో చాలా పాత్రలు ఉన్నాయి, నేను పాత్రలు చేయను అంటే నేను సరోజ్ హీరోగానే పుట్టాడు, వాడు హీరోగానే చచ్చిపోతాడు అనే దాంట్లోనే నేను ఉన్నా చిన్నప్పటి నుంచి.
అంతే.
అంతే. మన సందీప్ కూడా ఏంటంటే, సందీప్ రాజు ఒక 5 years back నాకు కాంటాక్ట్ అయ్యాడు ఆఫ్టర్ కలర్ ఫోటో. నేను ఒక కథ అనుకున్నాను, దాంట్లో ఇలాంటి ఒక పాత్ర అంటే నేను పాత్రలు చేయను, క్లారిటీ ఇచ్చాను తనకు కూడా, అప్పుడే చెప్పాను. 5 years తర్వాత మళ్ళీ నాకు కాంటాక్ట్ అయ్యి ఒక్కసారి ఈ కథ విను, ఇది విలన్ లాగా కాదు, is the anti hero, ఒక్కసారి విను అన్నాడు. సరే విని నో చెప్దాంలే అనుకున్నా అని విన్నాను. విన్నప్పుడు నాకు అనిపించింది, ఓకే ఇది separate entity, I'm not a team man, టీంలో ఉండే మనిషిని కాదు నేను. సో సినిమాలో కూడా అలాగే లేదు, నాకంటూ ఒక సెపరేట్ ఎంటిటీ ఉంది దీంట్లో.
ఓకే.
సో ఇది చేస్తే నా ప్రొటాగనిస్ట్ కెరియర్కి మైనస్ అవ్వదు అనిపించి సరే చేద్దామని. అది కూడా భయపడ్డా, స్ట్రిక్ట్ రూల్స్ అగ్రిమెంట్ కూడా స్ట్రిక్ట్గా చేయించుకున్నా PMF వాళ్ళతో. నాకు కథ మెయిల్ చేయాలి, కథలో ఏ రకమైన చేంజెస్ ఉండకూడదు అని వాళ్ళు నాకు అఫీషియల్ మెయిల్ చేశారు, ఆ అగ్రిమెంట్ ఇచ్చారు. ఇవన్నీ తీసుకున్నాకే నేను దిగా సినిమాలో.